Hi, welcome to Chetana Media.
Sitting MLA party మారటం వలనో మరో కారణం వలనో ఉప ఎన్నిక జరిగితే కొన్ని ప్రత్యేక నియోజకవర్గాల్లో తప్ప సాధారణంగా అధికార పార్టీకే ఎక్కువ అనుకూలత ఉంటుంది. ప్రతిపక్ష పార్టీ నుండి టికెట్ కోసం పెద్ద పోటీ కూడా ఉండదనే చెప్పాలి. అయితే ఈ పరిస్థితికి భిన్నంగా ఏపీలో ఒక నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ వాతావరణం పార్టీలకు అతీతంగా అందరినీ షాకు గురిచేస్తోంది. ఆ నియోజకవర్గం కృష్ణా జిల్లాలోని గన్నవరం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుండి గెలుపొందిన వల్లభనేని వంశీమోహన్ ఆ పార్టీకి దూరంగా ఉంటూ వైకాపాకు మద్దతు ఇస్తున్నారు. అయితే పార్టీ ఫిరాయింపుల చట్టం నుండి తప్పించుకోవటానికి ఆయన తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలేదు. అసెంబ్లీలో ప్రత్యేక సీట్ కోసం స్పీకర్ నుండి అనుమతి పొంది అధికార పార్టీతో కలిసి పనిచేస్తున్నారు. టీడీపీ నుండి ఎన్నికైన మరో ముగ్గురు ఎమ్మెల్యేలు కరణం బలరాం, మద్దాలగిరి, వల్లభనేని వంశీ బాటలోనే నడిచారు. అధికారికంగా వైకాపాలో చేరకుండా ఆ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తే పరిస్థితి ఏంటా అనే చర్చ నడుస్తోంది. అన్నిట్లో ఎక్కువ ఆసక్తి కలిగిస్తున్న నియోజకవర్గం గన్నవరం. టీడీపీని స్థాపించిన నాటి నుండి 1-2 సార్లు తప్ప మిగతా అన్నిసార్లు టీడీపీనే ఇక్కడ గెలిచింది. 1994లో గద్దె రామ్మోహన్ ఇండిపెండెంట్గా గెలిచిన ఆయన ఆ తర్వాత టీడీపీకే మద్దతు ఇచ్చారు. టీడీపీకి ఒక రకంగా పెట్టని కోటగా ఉన్న ఈ నియోజకవర్గం కోసం ఆ పార్టీ నుండి పలువురు పోటీ పడుతున్నారు. ఇక్కడ వైకాపా కూడా బలంగానే ఉంది. టీడీపీ బలాన్ని పక్కన పెడితే వల్లభనేని వంశీ నియోజకవర్గంలో వ్యక్తిగతంగా బాగా బలం పెంచుకున్నారు. ఆయన కాకుండా 2014లో వైకాపా నుండి పోటీ చేసిన డాక్టర్ దుట్టా రామచంద్రరావు, 2019లో పోటీ చేసిన Yarlagadda Venkatrao, ఆది నుండి టీడీపీలో ఉండి వైకాపాలో చేరిన దాసరి కుటుంబం ఉండనే ఉన్నారు. శత్రువు బలంగా ఉన్నప్పుడు కూడా యుద్ధానికి మేము వెళ్తామంటే మేము వెళ్తామని అనేక మంది టీడీపీ నేతలు, ద్వితీయ శ్రేణి నేతలు, యువకులు పోటీ పడుతుండటం టీడీపీలో కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గన్నవరం స్థానానికి టీడీపీ నేతలు, విజయవాడ సిటీ నాయకులు, నాన్ లోకల్ వాళ్ళు కూడా ఎన్నికలు వస్తే గన్నవరం టీడీపీ టికెట్ లేదంటే టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు తమకే దక్కాలని ఎవరికి వారే విపరీతంగా ప్రయత్నించారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బచ్చుల అర్జునుడు గన్నవరం నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో కేడర్తో సత్సంబంధాలున్నాయి. అర్జునుడిని గన్నవరం టీడీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వాలని మండల టీడీపీ నేతలు కోరడంతో పార్టీ అన్ని విధాలా ఆలోచించి నిన్న అర్జునుడికి ఆ బాధ్యతలు అప్పచెప్పింది. Krishna milk union chairman Chalasani Ramanjaneyulu Gannavaram నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత మిల్స్ యూనియన్ పరిచయాలు కలిసొస్తాయని, పార్టీ కేడర్లోనూ మంచి పట్టు ఉండడంతో గన్నవరం టీడీపీ ఇన్ఛార్జి పదవి ఆశించారు. బీసీ సామాజిక వర్గానికి ముద్రబోయిన వెంకటేశ్వరరావు 2004లో గన్నవరం నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా గెలిచి కాంగ్రెస్కు అనుబంధ సభ్యుడిగా ఉన్నారు. 2014 ఎన్నికలకు ముందు టీడీపీలో చేరి నూజివీడు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. వంశీ రాజీనామా చేసి ఉప ఎన్నికలొస్తే ముద్రబోయిన వెంకటేశ్వరరావు టీడీపీ టికెట్ తనకిస్తే గెలిచి చూపిస్తానంటున్నారు. అమరావతి పరిరక్షణ సమితి మహిళా జేఏసీని లీడ్ చేస్తున్న కాంగ్రెస్ నాయకురాలు సుంకర పద్మశ్రీ టీడీపీ టికెట్ ఇస్తే వంశీపై పోటీకి సై అంటున్నారని వార్తలొస్తున్నాయి. కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు దేవినేని చందు కూడా గన్నవరం బరిలో దిగి పొలిటికల్ అరంగేట్రం చేయాలని ఉవ్విళ్లూరుతున్నారని సమాచారం. దేవినేని కుటుంబానికి గన్నవరం నియోజకవర్గంతో ఉన్న బంధుత్వాలు, వల్లభనేని వంశీపై టీడీపీకి ఉన్న కోపం అంతా కలిసి గన్నవరంలో తనకు కలిసొస్తుందని, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి సంక్షోభ సమయమే సరైందని తన ప్రయత్నాలు మొదలుపెట్టారు. తెరపైకి వచ్చిన పేర్లే చాంతాడంతుంటే తెర వెనక ప్రయత్నాలు చేస్తున్న వారు ఇంకెంతమంది ఉన్నారో అని ఆశ్చర్యపోతున్నారు టీడీపీ పెద్దలు. టీడీపీ ఖాళీ అయిపోతుందని వైసీపీ పెద్దలు ప్రకటనలు చేస్తుంటే టీడీపీ పదవుల కోసం, గన్నవరం టికెట్ కోసం ఈ రేంజ్ పోటీ చూసి పార్టీలో జోష్ కనిపిస్తోంది. ఓవైపు అధికార పక్షం 151 సీట్లు చాలవన్నట్టు ఒక్క ఎమ్మెల్యేని కొనుక్కుంటూ పోతున్న టీడీపీ నాయకుల్లో ఆత్మస్థైర్యం సడలలేదు సరికదా, తెలుగుదేశం సత్తా చాటాలనే మరింత పట్టుదల పెరగడంతోనే గన్నవరం టీడీపీ సీటు హాట్ హాట్గా మారింది.